శ్రీమద్ valmiki రామాయణం ఉత్తరకాండం ఇరవై ఐదో సర్గమునందు రావణుడు వరములను పొందిన ఇంద్రజిత్తును అభినందించి అతన్ని లంకకు గొనివచ్చుట, తన చెల్లెలగు కుంభీనసని అపహరించుకుని పోయిన మధురా మధురాక్షసుని చంపుటకై రావణుడు సిద్ధపడుట, కుంభీనసుని కోరికపై ఆ ప్రయత్నమును మానుకొని అతడితో కూడి దేవేంద్రునిపై దాడికి బయలుదేరుట గురించి వివరింపబడినది. agastya ఇంకనూ ఇట్లు తెలుపుచున్నాడు. రఘురామ, ఆ రావణుడు తన సోదరియగు శూర్పణఖను ఈ విధముగా ఓదార్చెను. అందులకు అనుగుణముగా ఘోరమైన ఆ దండకారణ్య పాలనమును కర్ణుకు అప్పగించెను. పిమ్మట అతడు ఎంతయో స్వస్థచిత్తుడై కాలం గడుపుచుండెను. కొంతకాలమునకు పిమ్మట మిక్కిలి బలపరాక్రమములు గల రాక్షసరాజైన రావణుడు తన అనుచరులతో కూడి నికుంభిలా వనమును ప్రవేశించెను. అది లంక యొక్క పశ్చిమ ద్వారముకు చేరువలో గల ఉత్తమమైన ఉపవనము. వివిధములగు శోభలతో ఒప్పుచు జ్వలించుచున్న అగ్నివలే విరాజిల్లుచున్న రావణుడు అచట ఒక యజ్ఞము జరుగుచుండగా చూచెను. ఆ యజ్ఞశాల నూరు యూపస్తంభములతో విలసిల్లుచుండెను. అందలి ప్రశాంతమైన చైత్యములు ఆ ప్రదేశమునకే వన్నెలు దిద్దుచుండెను. శత్రుభయంకరుడు తన కుమారుడు అయిన మేఘనాథుని అతడు అచట చూచెను. అతడు బ్రహ్మచర్య సూచకములైన కృష్ణాజినమును, కమండలమును, శిఖను, దండమును ధరించియుండెను. అగ్నిష్టోమాది యాగములను చేయువారికి ఈ నియమములు వర్తించును. పిమ్మట ఆ లంకాధిపతి అతని వద్దకు చేరి తనివితీరా కౌగులించుకొని, కుమారా, నీవు చేయుచున్నది ఏమిటో వివరముగా తెలుపుము అని ప్రశ్నించెను. అప్పుడు యజ్ఞదీక్షలో ఉన్నందున మేఘనాథుడు మౌనము వహించి ఉండెను. అందువలన బ్రాహ్మణోత్తముడు, మహాతపస్వి, యజ్ఞ ప్రవర్తకుడు అయిన శుక్రాచార్యుడు రాక్షస శ్రేష్ఠుడైన రావణునితో ఇట్లనెను. మహారాజా, సకల సంపదల సమృద్ధికై ఆచరింపబడుచున్న యజ్ఞములు ఇవి. అవి ఏడు. వాటిని గూర్చి పూర్తిగా తెలిపెదను, ఆలకింపుము. నీ కుమారుడైన మేఘనాథుడు క్రమముగా అగ్నిష్టోమము, అశ్వమేధము, బహుసువర్ణకము, రాజసూయము, గోమేధము, వైష్ణవము అను ఆరు యజ్ఞములను పూర్తి చేసెను. సామాన్య పురుషులు చేయుటకు దుర్లభమైన ఏడవదియగు మహేశ్వర యజ్ఞమును కూడా ఆచరించి అతడు సాక్షాత్తుగా ఆ పరమేశ్వరుని నుండియే పెక్కు వరములను పొందెను.
మహారాజా, నీ పుత్రుడు పరమశివుని అనుగ్రహమున ఆకాశమున సంచరింపగల ఒక దివ్య విమానమును పొందెను. అది యజమాని సంకల్పానుసారము పయనించునది, దృఢమైనది. ఇంకనూ అతడు తామసి అను మాయా విద్యను కూడా పొందెను. అది చీకట్లను సృష్టింపగలదు. రాక్షసరాజా, సంగ్రామ సమయముల యందు ఈ మాయాశక్తిని ప్రయోగించినచో దాని ప్రభావమున ఇతడు ఎచటి నుండి యుద్ధము చేయుచున్నదియు సురాసురులు సైతము కొనుగ కనుగొనజాలరు. రాజా, బాణములను అక్షయముగా సృష్టింపగల రెండు తూరీనములను, అజేయమైన శాపమును, రణమునందు శత్రువులను ధ్వంసం చేయగల శక్తివంతమైన అస్త్రమును ఇతడు భవదన భవద భవత్ అనుగ్రహమున పొందియుండెను. దశానన, ఏడు యజ్ఞములను ఆచరించిన పిమ్మట నీ కుమారుడు ఈ వరములన్నిటినీ పొందిన ఈ శుభ సమయమున నాతో కూడి నీ దర్శనమును చేయగోరుచున్నాడు. అంతట దశగ్రీవుడు ఇట్లు పలికెను. కుమారా, నీవు చేసిన ఈ పని ఏమాత్రమూ మంచిది కాదు. ఏలనన ఈ యజ్ఞముల ద్వారా నాకు శత్రువులైన ఇంద్రాది దేవతలు పవిత్ర ద్రవ్యములతో పూజింపబడినారు. సౌమ్యుడా, ఆ విషయమును అటుండనిమ్ము. ఒక విధముగా నీవు చేసినదియు సత్కార్యమే, అందులకు సందేహము లేదు. అది సరే, రమ్ము, మన ఇంటికి వెళ్ళెదము. పిమ్మట రావణుడు తన కుమారుడైన మేఘనాథునితో విభీషణునితో కూడి తన భవనమునకు చేరెను. అనంతరము అతడు విమానం నందున్న స్త్రీలందరినీ క్రిందకి దింపెను. వారందరూ ఇంకనూ కన్నీరు కార్చుచు గద్గద స్వరములతో ఏడ్చుచుండురి. వారందరూ దేవ, దానవ, రాక్షసాది వనితలలో రత్నముల వంటి వారు, ఉత్తమ లక్షణములు గలవారు. అప్పుడు ధర్మాత్ముడైన విభీషణుడు ఆ స్త్రీల ఎడ రావణుని వైఖరిని గమనించి ఆయనతో ఇట్లనెను. రాజా, నీవు తీసుకొని వచ్చిన ఈ స్త్రీ బంధువులను హింసించుట తగదని ఎరింగియు శాస్త్రమర్యాదములను అతిక్రమించి ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించుచున్నావు. నీవిట్లు చేయుట వలన నీకు అపకీర్తి వచ్చును, సంపదలు నశించెను, వంశప్రతిష్ఠ దెబ్బతిన్ను. నీచే అపహరింపబడిన స్త్రీల బంధువులందరినీ వధించి ఈ అంగనామణులను తీసుకుని వచ్చితివి. ఇది మిక్కిలి పాపకార్యము. కావుననే పూర్వము మధువు అనువాడు నీ చెల్లెలకు కుంభీనసిని అపహరించుకొని పోయినప్పుడు నీవు కుపితుడివై అతన్ని చంపబోయితివి కదా.
అంతటా రావణుడు, నీవు చెప్పుచున్న ఈ విషయము నాకు బోధపడుటలేదు. ఇంతకును నీవు తెలుపుచున్న ఆ మధురాక్షసుడు ఎవడు అని విభీషణుని అడిగెను. అంతట విభీషణుడు మిగుల కలత చెందుచు అన్నతో ఇట్లనెను: సోదరా వినుము, ఇట్టి పాపకర్మ ఫలము మనము అను అనుభవింప అనుభవించినదే. మాల్యవంతుడను రాక్షసుడు మన మాతామహుడైన సుమాలికి అన్న. అతడు ప్రాజ్ఞుడు, వృద్ధుడు, వాసికెక్కినవాడు. ఆ మాల్యవంతుడు మన తల్లి అయిన కైకసికి పెద్ద తండ్రి, మనకు పూజ్యుడు. అతని పుత్రిక అయిన అనల యొక్క కూతురు కుంభీనస. మన పిన్నతల్లి అయిన అనల యొక్క కుమార్తె మన సోదరులందరికీ చెల్లెలు. ఇది బంధు మర్యాద. రాజా, బలవంతుడైన మధురాక్షసుడు ఆమెను అపహరించుకొని పోయెను. అప్పుడు కుమారుడైన మేఘనాథుడు గృహకార్యమును విడిచిపెట్టి యజ్ఞకార్యదీక్షలో నుండెను. నేను తపశ్చర్య నిమిత్తమై జలముల మధ్య ఉంటిని. మహారాజా, కుంభకర్ణుడు గాఢమైన నిద్రావస్థలో నుండెను. అతడు ఈ అదను చూచుకొని కుంభీనసిని అపహరించుటకై అంతఃపురమున ప్రవేశించెను. అంతటి రాక్షస ప్రముఖులు మనకు ఆత్మీయులు అయిన సచివులు అతన్ని ఎదుర్కొనగా వారిని అతడు చంపివేసెను. పిమ్మట ఆ మధురాక్షసుడు నీ అంతఃపురమున నిద్రలోనున్న మన కుంభీనసిని బలవంతంగా తీసుకొని పోయెను. మహారాజా, అటు పిమ్మట ఈ విషయము తెలిసి వచ్చినను అతన్ని చంపక మిన్నుకుంటివి. ఏలనన సోదరులు ఈడు వచ్చిన కన్యను తగిన వరుణుకు ఇచ్చి వివాహము చేయవలసియే ఉండును కదా. పెడబుద్ధితో నీవునర్చిన దుష్కృత్యముల ఫలమిది. నీవు చేయుచున్న పాపములను ఈ జన్మలోనే అనుభవించుచున్నట్లుగా గ్రహింపుము. విభీషణుని మాటలను విన్న పిమ్మట రాక్షసరాజైన ఆ రావణుడు తాను పాల్పడిన దుష్కార్యములకు మదనం పడుచు వేడెక్కిన జలములు గల సముద్రము వలె ఎగిసిపడెను. అంతట దశగ్రీవుడు క్రుద్ధుడై కన్నులెర్ర చేయుచు ఇట్లు ఆదేశించెను: నా రథమును వెంటనే సిద్ధపరచుడు. మన యోధులందరూ యుద్ధ సన్నద్ధులై ఉండవలెను. కుంభకర్ణుడు మున్నగు రాక్షస ప్రముఖులందరూ వివిధములగు మారణాయుధములతో తగిన వాహనమును అధిరోహింతురుగాక.
ఈ రావణునకు ఏమాత్రమూ భయపడని ఆ మధురాక్షసుని నేడే యుద్ధమున హతమార్చి తీరెదను. అనంతరము యుద్ధకాంక్షతోనున్న నేను నా అనుచరులతో కూడి దేవతల పని పట్టుటకై సురలోకమునకు ఏగెదను. పిమ్మట స్వర్గలోకమును జయించి ఇంద్రుని నా అదుపులో నుంచెదను. తదుపరి ముల్లోకములు ఎందలి ఐశ్వర్యములతో శోభిల్లుచు నిర్భయముగా స్వేచ్ఛగా సంచరించగలను. రావణుని ఆదేశానుసారము యుద్ధముల్లో రాటుదేలిన రణోత్సాహము గల రాక్షస వీరులు వివిధములగు ఆయుధములను చేబూని నాలుగు వేల ఔక్ష ఔక్షణీహీనముల సంఖ్యలో వెంటనే లంక నుండి బయలుదేరిరి. మహావీరుడైన ఇంద్రజిత్తు సైనికులను తీసుకొని వారికి ముందు భాగమున సాగిపోవుచుండెను. రావణుడు సైనికులకు మధ్య భాగమున, కుంభకర్ణుడు సైనికులకు వెనక భాగమున ఉండి కదులుచుండిరి. ధర్మాత్ముడైన విభీషణుడు మాత్రము లంకయందే ఉండి విద్యుక్త ధర్మములను ఆచరించసాగెను. మిగిలిన మహాయోధులందరూ మధుపురం వైపుగా బయలుదేరిరి. ఆ రాక్షసులెల్లరూ యుద్ధమునకు ఉపయుక్తములై విలసిల్లెడి గాడిదలను, ఒంటెలను, గుర్రములను, మొసళ్లను, బలిష్టములైన సర్పములను అధిరోహించి ఆకాశమును కప్పివేయుచు అంబరమున సాగిపోవుచుండిరి. దేవతలతో బద్ధవైరము గల దైత్యులు రావణుని చూచి వందల సంఖ్యలో వారిని అనుసరించుచు వెనుక భాగమున వెళ్ళుచుండిరి. అంతట రావణుడు మధుపురము చేరి అందు ప్రవేశించెను. పిదపాతడు అచ్చట్నున్న తన చెల్లెలకు కుంభీనసిని చూచెను. మధురాక్షసుడు మాత్రము కనబడకుండెను. వెంటనే ఆమె సవినయముగా అంజలి ఘటించి తన అన్న పాదములకు శిరసా ప్రణమిల్లెను. పిదప ఆ రాక్షసరాజు తనను చూచి భయపడుచున్న కుంభినసతో అమ్మ భీతిల్లకము అని పలుకుచూ ఆమెను లేవనెత్తి నేను నీకు చేయవలసిన సహాయమేమి అని పలికెను. అంతటా ఆమె ఇట్లు పలికెను. మిక్కిలి భుజబలము గల మహారాజా, నీవు నిజముగా నన్ను అనుగ్రహింపదలిచినచో నేడు నా భర్తను వధింపవలదు. ఏలనన కులస్త్రీలకు వైధవ్యమునకు మించిన దుఃఖము ఉండదు. అది సకల భయముల్లో దుర్భరమైనది. ఆ భయము నాకు కలుగరాదు. రాజేంద్ర, నీవు ఆడిన మాట తప్పకము. నేను పతిభిక్షను వేడుకొనుచున్నాను, నన్ను కనుకరింపుము. నీవు ఇంక భయపడవలసిన పనియే లేదు అని స్వయంగా నీవే వాగ్దానం చేసి ఉంటివి కదా.
రావణుడు ఆమె మాటలకు సంతసించి ఎదుట్నున్న తన చెల్లితో ఇట్లు వచించెను. అమ్మా, అది సరే, ఇంతకును నీ భర్త ఎక్కడ ఉన్నాడో నాకు త్వరగా తెలుపుము. నీపై గల వాత్సల్యముతో అతన్ని వధించు ఆలోచనను మానుకుంటిని. ఇప్పుడు అతనితో గూడి వెళ్ళి మేము సురలోకమును జయించెదము. రావణుని అభయవచనములను విన్నంతనే ఆ కుంభీనసి సంతోషముతో పొంగిపోయి నిద్రించుచున్న తన భర్తను మేల్కొల్పెను. ఆ ఆనందంలో ఆమె అతనితో ఇట్లనెను. పతిదేవ, మహాబలశాలి అయిన మా అన్న దశగ్రీవుడు ఇదిగో ఇచ్చటకు వచ్చి ఉన్నాడు. ఇతడు ఇప్పుడు సురలోకమును జయింపుకోరుచున్నాడు. అందులకై నీ సహాయమును అర్థించుచున్నాడు. రాక్షస శ్రేష్ఠ, ఆయనకు సహాయపడుటకై ప్రముఖులైన నీ యోధులతో కూడి వెళ్ళుము. నా అన్నగా నీకు ముఖ్యబంధువైన ఈయన్ను ఆదుకొనుట తక్షణ కర్తవ్యము. ఆత్మీయులకు ప్రయోజనమును గూర్చుట ఎంతైనా యుక్తము కదా. ఆమె మాటలను విన్నంతనే ఆ మధురాక్షసుడు అందులకు సమ్మతించెను. రాక్షస శ్రేష్ఠుడైన ఆ రావణుని చూచి అతడు తగిన గౌరవ మర్యాదలతో ఆయన్ను సమీపించెను. పిమ్మట ఆ మధురాక్షసుడు ఆ రాక్షసరాజునకు ధర్మానుగుణముగా అతిథి సత్కారములను నెరిపెను. మహావీరుడైన దశగ్రీవుడు అతని పూజలను అందుకొని ఆ మధురాక్షసుని భవనమున ఒక రాత్రి గడిపెను. మరునాడు రావణుడు సపరివారముగా అచ్చటి నుండి బయలుదేరెను. తదనంతరము మహేంద్రుని అంతటి పరాక్రమశాలి అయిన ఆ రావణుడు కుబేరునకు నివాస స్థానమైన కైలాస పర్వతమునకు చేరెను. పిమ్మట అతడు తన సేనలతో సహా అచట విడిది చేసెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు ఇరవై ఐదో సర్గము సమాప్తము.